కోసం గెలుపు కోసం జనసేన, బీజేపీ, టీడీపీ ముగ్గురు రాత్రి పగలు కష్టపడి ప్రతి తెలుగుదేశం కార్యకర్త, ప్రతి బీజేపీ కార్యకర్త, ప్రతి జనసేన కార్యకర్త ఆయన గెలుపు కోసం కృషి చేశామా లేదా? మనం చేసినప్పుడు ఎమ్మెల్యే గారు గర్భగుడిలో కూర్చోకూడదు. గర్భగుడి అంటే దేవుడు లోపు కూర్చుంటాడు, ఎమ్మెల్యే అంటే బయట కూర్చోవాలి. సమాజంలో ఏం చెప్తాడు నరేంద్ర మోడీ? ఏం చెప్పాడు? నేను సేవకుడు అని చెప్పాడు, నేను ప్రధానమంత్రి అని చెప్పలే. చంద్రబాబు ఏం చెప్పాడు? నేను ముఖ్యమంత్రి అని చెప్పలే, నేను ప్రజల కోసం పనిచేస్తా అని చెప్పాడు. మన మా ఎమ్మెల్యే కూడా ప్రజల కోసం పనిచేయాలని చెప్పి మీ అందరి తరఫున నేను మా ఎమ్మెల్యే గారు కోరుతున్నాను. ఎందుకంటే చాలామంది రైతులు వచ్చినప్పుడు నాకు చెప్పారు, ఆయన ఇంటికి పోయినప్పుడు గంట గంటన్నర మేము బయట ఉంటాం, ఆయన ఏమో లోపల ఉంటాడు, మేము యోగి చెప్పుకోవాలా అనే బాధ చాలామంది ఈ మధ్య ఈ వంద రోజుల్లో చెప్పడం జరిగింది. ఇది వాస్తవమైన విషయం, ఇది ఇది వాస్తవ విషయం. కనుక మా ఎమ్మెల్యే గారికి చెప్తున్నా, అయ్యా నువ్వు సేవకుడు, నువ్వు బజార్లో కూర్చో, అంతేగాని నువ్వేమో దేవుడు మాదిరిగా లోపల కూర్చుంటే ప్రజలు తిక్కులు కాదు. ఈరోజు సమాజమే దేవాలయం. ఎన్టీ రామారావు ఏం చెప్పాడు? ప్రజలే దేవుళ్ళు అన్నాడు. మరి అలాంటిది అదే ప్రజలు నీకు ఓటేసి గెలిపించారు. కనుక నువ్వు దేవుడు కాదు, నువ్వు సేవకుడు, బయటకు వచ్చి కూర్చో. అంతే తప్ప అభివృద్ధికి నేను కట్టుబడి ఉంటా, అభివృద్ధియే నా ధ్యేయం. గత ప్రభుత్వం చేసిన ప్రభుత్వాలు చేసిన తప్పుని చూపిస్తూ అతను చెప్పడం జరిగింది, మేము చెప్పడం జరిగింది. ప్రజలు నమ్మి ఆయనకి ఓటేశారు. ఇప్పుడు అదే ప్రజలు మమ్మల్ని అడుగుతున్నారు, మీనాక్షి అడుగుతున్నారు, అయ్యా మీ ముఖం చూసి మేము ఓటేశాం, మాకు అందుబాటులో ఉండాలి ఎమ్మెల్యే, మాకు అందుబాటులో లేడు అనే ఒక ఊత పదం గుసు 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 ప్రతి మనసులో ఉంది. అవునా? అవునా? గట్టి చెప్తే ఆయనకి వినపడుతుంది, ఈ దేవుని కాదు ఆయనకి వినపడాలా? అవునా కాదా? అది ఇది ఆయనకి వినపడుతుంది. ఆయన వచ్చినప్పుడు కూడా ఇదే అడగాల మీరు, అయ్యా నీకు ఓటేసినాము, నీ ఇంట్లో కూర్చునే కాదు ఇచ్చేది, నువ్వు.